బీటు జగ్గయ్యపేట నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి చేసే లక్ష్యంతోనే ముందుకు వెళ్తున్నామని ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను పేర్కొన్నారు. పెనుగంచి ప్రోలు మండలం కొనకంచి గ్రామం నందు మూడు కోట్ల రూపాయలతో నూతన సీసీ రోడ్లు, డ్రైన్లు, వేదాద్రి నుండి మంచినీటి పైప్ లైను, నాడు నేడు ద్వారా అదనపు తరగతి గదులు తదితర అభివృద్ధి ప్రారంభ కార్యక్రమాలలో ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను పాల్గొన్నారు.
చెప్పాలి నీకు, లేకపోతే బట్టి బట్టి చెప్పాలి. చెప్పాలని చెబుతాం మళ్ళీ. నీకు ఆ కార్డు చూపించాలా? పరిస్థితి అట్లా వచ్చింది. వదిలే వదిలే
తమ్ముడు
తమ్ముడు, కెమెరా నువ్వు పక్క పోవాలి. Cell phone.
కొత్తగా ఇల్లు ఇవ్వటం వల్ల మరి ఈ గ్రామంలో ఒక చిన్న కొనకంచి గ్రామంలో చిన్న కుగ్రామం, గ్రామంలో పక్క చిన్న ఒక కుగ్రామం లాగా మరి ఇక్కడ తయారైంది. చక్కటి విశాలంగా బాగా గాలి వచ్చే వాతావరణం బాగుండే, ఇరుకు లేకుండా విశాలమైన రోడ్లు, మరి ఊరి బయట మరి చక్కటి గాలి, చక్కటి వాతావరణంతో ఇక్కడ మంచి కాలనీ కూడా ఏర్పాటు చేశారు. మరి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు మనకి ఇస్తున్నారు. ఆడవాళ్ళకైతే వైఎస్ఆర్ ఆసరా, మీరు తీసుకున్న రుణాన్ని మొత్తం రద్దు చేయడం, మరి చదువుకునే పిల్లలకి అమ్మఒడి కార్యక్రమం, అలానే చదువుకునే పిల్లలకి ఇటువంటి హాస్టల్స్, గోరుముద్ద, అలానే ఒక స్కూల్ బ్యాగు, అందులో పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు, తెలుగు మీడియం పుస్తకాలు, మూడు జతల బట్టలు, కుట్టుకూలి, బూట్లు, టయ్యి, బెల్టు, ఇలాగ ధనవంతులు చదువుకునే పిల్లల్లో ఎలా ఉంటే ఉంటారో పేదవాళ్ళ పిల్లలు, మధ్యతరగతి కుటుంబాల పిల్లలు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పి ఇవాళ చదువుకి బాగా ప్రాధాన్యత ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే వైద్య రంగంలో కూడా ఇవాళ వైద్య రంగంలో కూడా మరి ఉదయం వేళ మూడు కోట్లతోటి మరి భీమవరం గట్టు దగ్గర ఒక పెద్ద హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నాం మూడు కోట్లతోటి. అలానే అక్కడ హైవేలో కూడా ఇళ్ల స్థలాలు కావాలంటే మరి ఎకరం కోటి రూపాయలు ఖర్చు చేసే హైవే పక్కన తారు రోడ్డు పక్కన భీమవరం గ్రామస్తులకి ఏడు ఎకరాల పొలాన్ని మరి అక్కడ ఇచ్చి వారికి ఆదుకున్నారు. అలానే మరి వైద్య రంగంలో మీ గ్రామంలో కూడా, కొనకంచి గ్రామంలో కూడా ఆయుర్వేదిక హాస్పిటల్ ఉంది. యాభై మంది పేషెంట్లు ప్రతిరోజు కూడా చూసుకుంటున్నారు. అలా అన్ని రకాలుగా మరి కనకాల శ్రీనివాసరావు సొసైటీ అధ్యక్షుడిగా, గ్రామ పార్టీ నాయకుడిగా మరి మీ అందరి సహకారంతో మరి శ్రీనివాసరావు కూడా ఆయన శక్తి మించి పనిచేస్తా ఉన్నాడు. మరి ఆ గ్రామంలో ఎవరైతే ఎవరైతే ఎస్సీ సోదరులు ఉన్నారో, బీసీ సోదరులు ఉన్నారో అందరూ కూడా పార్టీకి అండగా ఉన్నారు. మైనార్టీ పిల్లలు, మైనార్టీ వాళ్ళు కూడా పార్టీకి అండగా ఉన్నారు. కాబట్టి మన గ్రామ సర్పంచ్గా మరి బీసీ మహిళగా ఉన్న మరి గ్రామ సర్పంచ్ గోనెల దేవి గోనెల దేవి కూడా మరి సర్పంచ్గా ఉన్నారు. మరి ఎంపీటీ సభ్యులుగా మరి ఇవాళ మరి అలానే మరి వైస్ ఎంపీపీగా మీ సాక్షాత్తు కనగాల శ్రీనివాసం ఉన్నాడు. మన సొసైటీ అధ్యక్షుడిగా రెడ్డి గారు ఉన్నారు. ఇలాగ అందరికీ అన్ని రకాల పదవులు ఇస్తూ మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. మరి వీళ్ళ మన మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మరి భాస్కర్ రావు అనిగేళ్లపాడు వాస్తవుడు మండల పార్టీ అధ్యక్షుడిగా ఆయన నియమించాం. మరి వైఎస్ఆర్ పార్టీని రాబోయే రోజుల్లో ఇంకా మీ గ్రామంలో మేలు చేసే కార్యక్రమాలు తప్పకుండా మీ అందరికీ అందిస్తామని చెప్పి తెలియజేసుకుని సెలవు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా.
సోదరులు తప్పకుండా దాన్ని కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపే ఆ గ్రాంట్ కూడా తెచ్చి ఏదైనా పార్లమెంటు సభ్యులు నిధులు లేకపోతే మైనింగ్ ఫండ్స్ ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చి తప్పకుండా కొనకంచి గ్రామంలో కూడా ఎస్సీ కాలనీలో నలభై లక్షలతోటి కమ్యూనిటీ హాల్ కమ్యూనిటీ హాల్ కడతామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాం. అలాగే ముస్లింకి షాదీ షాదీఖానా కోసం నిధులు అడిగాం. ఆ షాదీఖానా నిధులు ప్రభుత్వంలో పెండింగ్ గా ఉంది. దానికోసం కూడా తప్పకుండా ముస్లిమ్స్ కి షాదీఖానా కోసం కూడా తప్పకుండా ప్రభుత్వ నిధులు అతి త్వరలోనే దాన్ని కూడా తీసుకొస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కొనకంచి గ్రామంలో మూడు వేల నాలుగు వందల మంది జనాభా ఉన్నారు. మూడు వేల నాలుగు వందల జనాభా ఉన్నారు. తొమ్మిది వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఈ తొమ్మిది వందల యాభై కుటుంబాలు ఈ సచివాలయ సిబ్బంది మీ గ్రామానికి ఎప్పుడు ఏది సమస్య ఉన్నా కూడా ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అవుతు అయినట్టే మరి మన వాలంటీర్లు కూడా మీ తలుపు తట్టి ప్రతి తలుపు తట్టి మీకు ఉదయం ఆరు గంటలకల్లా పెన్షన్ ఇస్తున్నారు ఇవాళ ఈ గ్రామంలో. ఇలా అనేక రకాల కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసే ముఖ్యమంత్రి, పనిచేసే వ్యక్తి. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడే మనిషి కాదు, అబద్ధాల అబద్ధపు హామీలు ఇచ్చే మనిషి కాదు. ఈయన కేవలం నవరత్నాలు అని చెప్పి తొమ్మిది హామీలు ఇచ్చాడు ఎన్నికల ముందు. తొమ్మిది ఇచ్చాడు నవరత్నాలు అని చెప్పి. ఆ తొమ్మిది పోయి ఎన్నికలైన తర్వాత పద్దెనిమిది, మళ్ళీ సంవత్సరం తర్వాత ఇరవై ఏడు, మళ్ళీ తిరిగి మరో సంవత్సరం తర్వాత ముప్పై ఆరు హామీలు వారు ఈ నాలుగు సంవత్సరాల పది మాసాల్లో నూట ఇరవై సార్లు బటన్ నొక్కారు. నూట ఇరవై సార్లు మీ యొక్క గ్రామానికి, కొనకంచి గ్రామానికి తొమ్మిది వందల యాభై ఏళ్లకి ముప్పై ఒక్క కోట్లు వచ్చినాయి. ముప్పై ఒక్క కోట్లు అన్ని రకాల సంక్షేమానికి. ఆఖరికి మనకి ఓటు వేయి తెలుగుదేశం పార్టీ ఇళ్ళకు కూడా సంక్షేమం ఇచ్చారు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలు లేవని చెప్పి గుండె గుండెకి, వ్యక్తి వ్యక్తికి అందరికీ సహాయం చేశాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విశ్వాసం, ఆ అభిమానాన్ని మన తెలుగుదేశం నాయకుడు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. మీ నాయకుడు చంద్రబాబు ఉన్నప్పుడు కొనకంచి గ్రామానికి ఎంత ఖర్చు పెట్టారు? మా నాయకుడు, మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఎంత ఖర్చు పెట్టారు? ఒక్కసారి ఆలోచించమని చెప్పి ఈ గ్రామస్తులు కోరుతున్నాను. మరి ఈ గ్రామానికి ముప్పై ఒక్క కోట్లు అంటే ప్రతి గడప గడపకి గడప గడపకి ప్రతి తలకాయకి తొంభై లక్షల రూపాయలు వచ్చినాయి. తొంభై లక్షల రూపాయలు, తొంభై వేల రూపాయలు, తొంభై వేల రూపాయలు ప్రతి వ్యక్తికి యావరేజ్ వేసుకుంటే సహాయం జరిగింది. అది విద్యా దీవెన కావచ్చు, విద్యా వసతి కావచ్చు, వ్యవసాయం చేసే రైతులకి పంట నష్టం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇలాగా అనేక రకాల కార్యక్రమాలు, వైఎస్ఆర్ ఆసరా కావచ్చు. మరి మన వైఎస్ఆర్ ఆసరా కింద మీరు తీసుకునే అప్పుల్ని నాలుగు విడతలుగా ఇవాళ ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేశారు. అది కూడా చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు, డోక్రా రుణమాఫీ అని చెప్పి ఏ విధంగా మోసం చేశారో మరి మీ యొక్క గ్రామస్తులు, కొనకంచి గ్రామ ఆడపడుచులందరూ కూడా, అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. కాబట్టి ఇవాళ పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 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 ఇటువంటి పథకాలు మళ్ళీ రాబోయే రోజుల్లో రావాలన్నా, మన సచివాలయం ఇక్కడ ఉండాలన్నా, మన వాలంటీర్లు ఉండాలన్నా, మీకు అమ్మఒడి రావాలన్నా, వైఎస్ఆర్ ఆసరా రావాలన్నా, విద్యా కానుక రావాలన్నా, విద్యా వసతి రావాలన్నా, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రావాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. పొరపాటున చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే ఈ కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడో తెలుసా? జగన్మోహన్ రెడ్డి డబ్బంతా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాడు, ఖజానా ఖాళీ చేస్తున్నాడు, ప్రతిసారి బటన్ నొక్కుతున్నాడు, డబ్బంతా కూడా వృధా చేస్తున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా సోమరిపోతం చేస్తున్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు అంటున్నాడు. అమ్మ, మిమ్మల్ని సోమరిపోతం చేస్తున్నావా? ఏమ్మా బాబు, సోమరిపోతం చేస్తున్నావా? అమ్మఒడి ఇవ్వడం తప్ప పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు సోమరిపోతా, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తే.